Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇల్లు మారుతున్నాను చెప్పే కదా. ఇదిగోండి, ఇంకా అయిపోలేదు, ఇంకా సర్దాలి. ఇక్కడ నా మిషన్ ఎట్లుంటుందా, ఏమవుతుందా, ఏందా అనుకున్నా, కానీ ఇదిగో ప్రస్తుతానికైతే ఇట్లా సెట్ చేసేసిన. ఇది నార్మల్ది పీకో పీకో. ఇది నాది మిషన్ ఇక్కడ సెట్ అయింది, మంచిగా ఉందా? ఇంకా అది ఏం పెట్టలేదు, పెట్టాలి, అన్నీ సెట్ చేసి పెట్టాలి. ఇంకా చాలా పని ఉంది. మొత్తం అయితే ఇంకా ఇల్లు సర్దడం అయిపోలేదు, సర్దాలి. ఇగో నా థ్రెడ్స్ అన్నీ అయితే అప్పుడు అంతకుముందు చాలా థ్రెడ్స్ ఉండే, మరి ఏమైంది, అన్నీ తక్కువైనాయి అనిపిస్తుంది నాకు, చాలా తగ్గినట్లు అనిపిస్తుంది. కానీ థ్రెడ్స్ ఏడన్నా ఉన్నాయేమో చూడాలి. ఈ థ్రెడ్స్ అయితే ఇవి. ఇంకా ఇవంతా కంప్లీట్ అయ్యి ఇది నిండి ఇంకొక బాక్స్ అక్కడ ఉంది కదా, ఆ బాక్స్లో ఇంకోటి ఉండేది, ఇంకొక బాక్స్లో ఇంకా కొన్ని థ్రెడ్స్ ఉండేటివి. అవి మొత్తం థ్రెడ్స్ అయ్యా అని చూస్తున్నా. కానీ ఇంకా రేపటి నుండి అయితే మన వర్క్ స్టార్ట్ చేసేద్దాం, మనది వర్క్ స్టార్ట్ చేసేద్దాం. ఇది బయట లైట్ వేయలేదు ఇక్కడ. ఓకే, ఏంది ఇక్కడ చిన్నగా అనిపిస్తుంది నాకు, నా మిషన్ నాకే చిన్నగా అనిపిస్తుంది. చిన్నగా అయిపోయిందా? లేదు, పెద్దనే ఉంది. దీనికి వైర్ అక్కడే ఎర్తింగ్ ఉందనుకున్నా, ఇక్కడ కూడా ఎర్తింగ్ లేదు, ఏపియలేదు అట్లుంది. నేను అడగాలి, ఓనర్ని అడగాలి, అడిగైతే పెట్టియాలి. ఇది ఇంతవరకు సెట్ చేసేసుకున్నా. ఇక్కడ నుంచి ఒక కర్టన్ అటు నుండి చూపిస్తా. అక్కడ నుంచి అక్కడికి ఒక కర్టన్ కర్టన్ వేసేసుకొని ఇటు వరకు నా మిషన్ వరకు పెట్టేసుకుంటా. ఇటు నుంచి ఇంకా నార్మల్ హాలు, ఇటు కిచెన్ మొత్తం సర్దేటిది ఉంది, ఇంకా ఏం సర్దలే, ఇట్లా పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇది బాసాన్లు ఇవన్నీ అయితే తోమేటి చాలా ఉన్నాయి, తోమలే గల్లీలో వేసిన చూపిస్తా. తోమేటి ఇవన్నీ ఇవి ఇవన్నీ తోముతా ఇప్పుడు మెల్లిగా. ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేసిన.
అదైతే అటు కూడా కొన్ని ఉన్నాయి, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి నుండి అయితే మన వర్క్లో స్టార్ట్ చేద్దాం. కొత్తగా మంచిగా చేయాలని అనుకుంటున్నా ఇప్పటి నుండి. ఇంతకుముందు అక్కడంటే ఎక్కువ అవి వర్కులు వేసి సేల్ అయితే చేయలే, కొన్ని చేశాను, ఎక్కువ చేయలే. ఇక్కడ అట్లా కూడా చేద్దాం అనుకుంటున్నా. రేపటి నుండి అయితే స్టార్ట్ చేస్తా. ఈరోజే పెడదాం అనుకుంటున్నా ఒకటి బ్లౌజ్ అయితే దీని మీద, చూద్దాం. Okay friends, bye bye. నేను ఒకటి మర్చిపోయి ఇప్పుడే గుర్తొచ్చింది నాకు. ఇది మిషన్ ఇక్కడ పెట్టినా కదా, మంచిగా సెట్ అయింది అని అనుకున్నా, కానీ ఇక్కడ మీకు ఒకటి అర్థమవుతుందా? ఇక్కడ నేను ఎట్లా కూర్చోవాలి, ఎక్కడ కూర్చొని కుట్టాలి? మంచిగానే సెట్ అయింది మా బాగుంది అనుకున్నా, కానీ ఇక్కడ ఏడ కూర్చోవాలి నేను? అప్పుడు మళ్ళీ ఇట్లా లాక్కోవాలి, కింద మళ్ళీ ఫ్లోరు అవి గీతలు పడతాయి. నిన్న ఫ్రిడ్జ్ లాగుతుంటేనే కనిపిస్తుందా, ఇవి లైన్స్ పడ్డాయి, తుడుస్తుంటే పోతాయిలే అన్నారు. ఇది ఇప్పుడు ఇటంటే కూర్చోలేము, ఇటంటే ఇది ఇగో ఇది వస్తుంది, ఇక్కడ వరకు ఇంకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది. ఇంక ఇటు జరుపుకొని కుట్టాలి నేను. ఓకే, ఇంకేమన్నా ఉంటుందేమో ట్రై చేద్దాం. Okay okay.